కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి తెలంగాణ రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సిఫార్సులను, లేఖలను అంగీకరించాలని నిర్ణయం తీసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, TTD board chairman Shri BR Naidu గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సిఫార్సు లేఖల అంగీకారంతో తెలంగాణ భక్తులకు వెంకటేశ్వర స్వామి దర్శనం, వసతి మరియు సులభమవుతుందని అనుకుంటున్నాను. తిరుమలలో తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను అంగీకరించాలని కొద్ది రోజుల క్రితము తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు మరియు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ హోదాలోపట మరి అదేవిధంగా శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు మండలి చైర్మన్ గారు, మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ గారు TTD చైర్మన్ను అసెంబ్లీకి ఆహ్వానించి మా వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈ సిఫార్సు లేఖను అంగీకారం ఆమోదం తెలిపినందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, TTD chairman Shri BR Naidu గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.